Hi friends, good evening, welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ కూడా విలేజ్లో వ్లాగ్ త్రీ అనమాట. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే వ్లాగ్ త్రీ. మరి వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ అబ్బా మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ఒకసారి ప్రీవియస్ vlogs కూడా చూడండి. నచ్చితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే నైట్ నైన్ ఫిఫ్టీన్ నైన్ అట్లా అయితే అయిందనమాట. సో ఇంక ఇవాళ చెక్కలు చేద్దామనేసి, ఇంకా సంక్రాంతి కదా, సో పిండి వంటలు చేసుకుంటాం కాబట్టి సో ఇవాళ చెక్కలు చేద్దామని ఇంక ఇక్కడ నైట్ అట్లా చేస్తూ ఉన్నాము. డే టైం ఏమో అరిసెలు చేసాము, ఆల్రెడీ మీరు కిందటి వ్లాగ్లో చూసారు. ఇంకా నైట్ టైం మాత్రం ఇవాళ చెక్కలు చేద్దాం అనేసి ఇంక ఇక్కడ మొత్తం కూడా రెడీ చేస్తున్నాను అనమాట. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. సో అందుకే ఇంకా అక్కడ కావాల్సినవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటున్నాము. ఇంకా అమ్మ ఇదిగోండి, అమ్మ అయితే ఇంకా లోపల చెక్కలకి పిండి అయితే మిక్స్ చేస్తూ ఉందన్నమాట. బియ్యం పిండే కదా, బియ్యం పిండిలో అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఈ పేస్ట్ అయితే వేస్తారు. దాని తర్వాత కొంచెం ఆయిల్, సో అట్లా అన్నీ కూడా మిక్స్ చేస్తుంది. కొంచెం వాటర్ వేసేసి ఇంకా ముద్దలాగా ప్రిపేర్ చేసుకుంటాం కదా. సో ఇంకా అమ్మేమో ఇట్లా లోపల పిండి మిక్స్ చేస్తూ ఉంది, నేనేమో ఇంకా బయట కావాల్సినవన్నీ కూడా ఇంకా అట్లా అరేంజ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో నైట్ టైం కదా, అసలు ఎంత బాగుందంటే ఇంకా చాలా బాగా అనిపించింది. అంటే ఒక పక్కన చలి పుడుతుంది అండ్ ఇక్కడ పోయి అంటే మంట వస్తూ ఉంటుంది కదా, సో ఆ వేడికి అట్లా చేసుకోవడం చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇంక ఇక్కడైతే మేము ఇట్లా మాటలు చెప్పుకుంటూ ఇంక అక్కడ పొయ్యి దగ్గర కూర్చొని చెక్కలు అయితే చేసుకుంటా ఉన్నాము.
లేకపోతే శిరీషాని స్కూటీ వేసుకురమ్మంటావా? వాసవికిని శిరీషాని
వాళ్ళకి లేదా అయింది ఆడ బండి, పెద్ద బండి. మా బండి కంటే స్పీడ్ వెళ్ళింది.
అటుపక్కకే భయం అని
స్పీడ్ వెళ్ళుద్ది కానీ మైలేజ్ రాదుగా.
ఎవరు అనుకున్నారే?
మండే లీవ్ వచ్చిందా? అయితే ఓకేలే.
ఏంది ఆ గోళీలు అట్టయితే చాలా అవుతుందిగా.
నువ్వు వెళ్ళిపోమ్మా,
ఇంకేడా అమ్మ పెద్దగా చేస్తుంటాయి.
అమ్మ నువ్వు వెళ్ళిపో.
అది ఆడిది
ఏది
అది వాణి ఇక్కడ తెచ్చాడు. నువ్వు
ఏంది ఎంగ నాన్న ఎంగ చూసి నవ్వుతున్నాడు. అక్కే నాన్నదిగో ఇదిగో.
వాణి పంపించలే ఇందాక.
రామంలో రేపొద్దున
నాన్న ఏం కొనకుండా అన్ని కావాలంటే ఆడ నుంచి వస్తాయి నాన్న.
ఏం కావాలన్నారు, ఏం అవసరం.
అన్ని వెళ్ళి పక్కన వాళ్ళు అడుగు అడుగుతున్నాను రమ్మంటావా ఏంది?
నాకు దండి చేయమా.
పండుగ రోజు కొన్ని పండుగ రోజు గారెలని మాసం వండుకుంటే చాలు.
సో ఇంక ఇక్కడ మా అన్నయ్య కాల్ చేస్తే ఇంకా మా అన్నయ్యతో అట్లా మాట్లాడుకుంటూ ఇంక అట్లా చేసుకుంటా ఉన్నాము. మా నాన్నేమో గోలండి, ఆ చిన్నవి ఏంటి అంటే అట్లాంటివి చేస్తే ఇంకా చాలా అవుతాయి కదా, ఇంకా పూరీ ప్రెస్ ఎక్కడ తీసుకున్నారు అది ఇది అని చెప్పేసి క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అనమాట. మా నాన్నకి ఏమీ కొనొద్దు కానీ అన్నీ అన్నీ కావాలి అనేసి అంటూ ఉంటారనమాట. అన్నీ అంటే ప్రతిదానికి పక్క వాళ్ళని వెళ్ళి అడగలేం కదా. సో మనకంటూ ఒక వస్తువు ఉంటే వెంటనే కావాలన్నా ఎప్పుడన్నా చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది అమ్మ నిన్నేనమాట తెప్పించింది. ఇదొకటి బూంది బూందీ దూసే గెరిట్ ఉంటుంది కదా, సో హోల్స్ హోల్స్గా అదొకటి. సో ఇవైతే తెప్పించింది నిన్నే, తెలిసిన వాళ్ళు తెనాలి వెళ్తుంటే తెప్పించింది అనమాట. సో ఇంక అట్లా నాన్న క్వశ్చన్స్ అనమాట, ఇది ఎక్కడిది అది ఎక్కడిది అని చెప్పేసి. సో ఇంక అట్లా కాసేపు అయితే సరదాగా మాటలు చెప్పుకుంటూ చేసుకున్నాము.
అయిపోయినాయి ఫ్రెండ్స్ ఫైనల్గా మా చెక్కలు అయితే. టైం అయితే అర్ధరాత్రి పదకొండు అయింది.
అర్ధరాత్రి పదకొండు.
అంతేగా, రేత్రి పదకొండు. ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని వేస్తే ఇంకా అయిపోయినట్లు.
సో ఇంకట్లా ఆ చెక్కలన్నీ కూడా చేసేసరికి నైట్ లెవెన్ ఫిఫ్టీన్ అట్లా అయితే అయ్యిందనమాట. మోస్ట్లీ నైట్ టైం చేయడం చాలా తక్కువ, డే టైమే చేస్తాము. కానీ ఇంక డే టైం పిల్లలతో ఇవాళ అరిసెలు చేసాము కదా, కొంచెం పిల్లల్ని కేర్ చేయలేదన్నమాట. వాళ్ళేమో సావిడి దగ్గరికి వెళ్ళడం అట్లా చేశారు, నాన్నమ్మని ఇబ్బంది పెట్టారు. సో ఇంకా నైట్ టైం అయితే పిల్లలు పడుకుంటారు కదా, ప్రశాంతంగా చేసుకోవచ్చులే అన్నట్లు ఇంకా నైట్ టైం అయితే ప్లాన్ చేసి చేసామన్నమాట. కానీ చాలా బాగా అనిపించింది, అమ్మ నేను చక్కగా మాటలు చెప్పుకుంటూ ప్రశాంతంగా చేసుకున్నాము. సో అది ఇంకా అది కూడా ఒక ఎక్స్పీరియన్స్ లాగా అనమాట. సో ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇంక ఇవి అయితే చెక్క పకోడీ చేస్తుంది, ఇది స్టవ్ మీద చేస్తుంది. బయట బాండి కొంచెం వంకరగా ఉండి అన్నీ కూడా కాలట్లేదంట. ఫస్ట్ పొయ్యి మీద చేసింది, బట్ అన్నీ కూడా కాలట్లేదు అని చెప్పేసి మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చి ఇంక అట్లా స్టవ్ మీద అయితే చేస్తుంది అనమాట. సో అది
వాళ్ళు రావట్లేదా?
వాస్విక్ వస్తున్నాడు. శాన్విక్ గార్డెన్ లాపలేదులే.
ఇంక ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ అనమాట. మేము ఆ చెక్కలు చేసిందేమో ఫ్రైడే రోజు నైట్. ఇంకా సాటర్డే నేనైతే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇది వచ్చేసి ఇంకా సండే మార్నింగ్. ఇంకా పొద్దున్నే చలిమంట వేసుకుందాం అనేసి ఇంక ఇక్కడ సావిడి దగ్గరికి అయితే వచ్చాము. ఇవాళ చలి బాగా ఉంది. ఇంకా వింటర్ అన్నాక చలిమంటలు వేసుకోకుండా ఎట్లా ఉంటాను చెప్పండి. ఇంక అందుకే సావిడి దగ్గరికి అయితే వచ్చాము.
ఇట్రా ఎడంగా ఇట్రా
చిన్నగా రా.
ఇట్రా ఇటు. ఏంద్రా?
సో ఇంక అట్లా చలిమంట అయితే వేసుకుంటున్నాము. మా పెద్దోడు చూడండి వేడి వస్తుంది కదా కాళ్ళకి, వాడేమో షార్ట్ వేసుకున్నాడు. ఆ వేడికి అట్లా కండువా అయితే అట్లా వేసుకున్నాడు అనమాట. ఇంకా మా చిన్నోడిని అయితే లేపలేదు, మళ్ళీ ఏడుస్తాడేమో అనేసి. ఇంకా రేపు భోగి కదా ఎటు రేపు లేపుదాంలే అనేసి ఇంక ఇవాళ అయితే ఏమీ లేపలేదనమాట. సో అది ఇంక అట్లా కాసేపు అయితే చలి కాచుకున్నాము అట్లా చలిమంట వేసుకొని. ఇంకా ఇదిగోండి ముగ్గు, ఇందాకేమో కలర్స్ లేవు కదా, ఇప్పుడు చూడండి వచ్చేసరికి కలర్స్. ఇందాక కలర్స్ తీసుకురావడానికి వెళ్ళింది, ఇంకా వచ్చేసరికి అట్లా కలర్స్ కూడా వేసేసింది అనమాట. మా షన్నగాడు అప్పుడే లేచి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు, ఎవరం లేమనుకొని ఇంకా ఏడ్చుకుంటూ వస్తున్నాడు అనమాట. మళ్ళీ వాడి కోసం ఇంకొకసారి చలిమంట అయితే వేశారనమాట నాన్న. సో అది ఇంకా అట్లా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇదిగోండి ఇంకా అమ్మ అయితే గిన్నెలు కడుగుతుంది అనమాట. బట్టలు అయితే వాష్ చేసింది. ఈ రెండు కూడా ఖచ్చితంగా చేసేస్తాయి మార్నింగ్ మార్నింగే. ఆ బట్టలు కూడా అమ్మకి ఇంకా హ్యాండ్ వాష్ చేస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే బట్టలు కూడా ఉతికేస్తుంది. సో ఇంకా అట్లా బట్టలు అయితే వాష్ చేసి ఇంకా అక్కడ గిన్నెలు కూడా కడుగుతూ ఉంది. షింక్ ఉంది, షింక్లోనే కడుగుతుంది. బట్ మేమందరం ఉంటే ఇంకా చాలా గిన్నెలు అవుతాయి కదా. సో ఇక్కడ షింక్ దగ్గర ట్యాప్ ఏమో చాలా సన్నగా వస్తుంది అనమాట. సో ఇంకా దాంతో కడిగితే తెల్లారుతుందిలే అని చెప్పేసేసి ఇంకా అన్నీ కూడా చక్కగా బయట వేసుకొని అట్లా కడుగుతూ ఉంది. సో ఇంకా నేనేమో ఇక్కడ బ్రేక్ఫాస్ట్లో అనేసి టొమాటో పచ్చిమిర్చిని ఇట్లా బాగా మగ్గించాను అనమాట, చట్నీ చేద్దామనేసి. ఇంకా అలాగే ఇంకా వాళ్ళకేమో టీ అయితే పెట్టేశాను. వాళ్ళకి ఇక మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా టీ తాగే అలవాటు అయితే ఉంది. బ్రేక్ఫాస్ట్ చేయకపోయినా సరే టీ మాత్రం ఖచ్చితంగా తాగాల్సిందే. ఫస్ట్ టీ తాగిన తర్వాతే బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే తింటారన్నమాట. ఇంకా వాళ్ళకి ఇంకా అట్లా అలవాటు. సో ఇంకా అలానే తాగుతారు. సో ఇంక ఇక్కడైతే తర్వాత గారెలు కూడా వేస్తున్నానండి. ఇవాళ గారెలు యాక్చువల్గా వేయాలని ఏం వేయలేదు. మొన్న ఒక తింగర పని చేశాను. ఏంటంటే ఇడ్లీ బ్యాటర్ అంటే ఇడ్లీకి నానబోద్దామనేసి యాక్చువల్గా మనం ఒక గ్లాస్ రైస్ ఒక గ్లాస్ రవ్వ అనుకోండి, హాఫ్ గ్లాస్ పప్పు వేస్తాం కదా. నేను ఎందుకు కన్ఫ్యూజ్ అయ్యానో తెలీదు, కానీ బాగా కన్ఫ్యూజ్ అయ్యానండి. ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసుల మినప్పప్పు అయితే వేసాను అనమాట. నార్మల్గా ఒక గ్లాస్ రై రవ్వ అయితే హాఫ్ గ్లాసే వేస్తాం కదా మనము మినప్పప్పు. కానీ ఎట్లా కన్ఫ్యూజ్ అయ్యానో కానీ రెండు గ్లాసుల మినప్పప్పు అయితే వేసాను. రెండు గ్లాసుల మినప్పప్పు అంటే నాలుగు గ్లాసుల రవ్వ వేయాలి. కానీ నేను వేసింది మాత్రం ఒక గ్లాసే. అంటే ఒక ఒక గ్లాసు మినప పప్పుకి రెండు గ్లాసులు రవ్వ వేస్తాం కదా. సో అట్లాగా ఈ మినపప్పే రెండు గ్లాసులు వేస్తాం అనుకుని బాగా కన్ఫ్యూజ్ అయ్యి అట్లా ఒక తింగర పని అయితే చేశాను అనమాట. సో ఇంకా ఏంది అమ్మ అంటే కన్ఫ్యూజ్ అయ్యింది అమ్మ కూడా, ఏంటి రవ్వేమో ఇంతే ఉంది, పప్పు ఏమో ఇన్ని ఉన్నాయి, ఎన్ని వేసావు అనేసి అడుగుతుంటే అప్పుడు ఇంత వేసాను మా కరెక్టే కదా వేసింది అనేసి అప్పుడు కూడా నేనే దబాయిస్తున్నాను. కానీ ఇంకా తర్వాత రియలైజ్ అయ్యా, ఇట్లా కదా వేయాల్సింది, ఎందుకు ఇట్లా కన్ఫ్యూజ్ అయ్యానా అనేసి. సో ఇంకా పప్పు చాలా ఉండేవరకు ఇంకా కొన్ని పప్పు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇంకా ఆ పప్పే ఇంకా ఇవాళ గారెలు అయితే వేస్తున్నాం అనమాట. సో అది వేయాలన్న ఉద్దేశంతో కాదు, ఎందుకంటే కనుమ వస్తుంది కదా, కనుమకి ఎటు వేసుకుంటాం కదా. సో అట్లాగా కన్ఫ్యూజ్ అయ్యి ఆ పని చేశాను అనమాట. సో అది ఇంకా అట్లా గారెలు అయితే వేసేసుకొని ఇంకా గారెల్లోకి టొమాటో పచ్చిమిర్చి చట్నీతో అట్లా తినేసామన్నమాట. ఇక్కడ ఉన్నా సరే ఆల్మోస్ట్ కుకింగ్ అయితే నేనే చేస్తాను. అంటే ఇక మిగిలిన పనులన్నీ అమ్మ చేస్తాను అనమాట. అంటే ఇంకా గిన్నెలు కడగడము, అలాగే ఇంకా బట్టలు వాష్ చేయడం ఇవన్నీ అమ్మే చేస్తుంది. సో ఇంకా నేను మాత్రం అట్లా కుక్ చేస్తాను అనమాట. అంటే ఇక నేను ఖాళీగా ఉండను. ఇక అంటే మేమందరం ఉంటే పని కొంచెం ఎక్కువే ఉంటుంది. వాళ్ళిద్దరే అనుకోండి అసలు ఏం పని ఉండదు అనమాట. మేము వస్తే చాలా పని ఉంటుంది. సో వచ్చాం కదా, సెలవులకు వచ్చాము, రెస్ట్ తీసుకుందాం అనేసి నేనైతే ఖాళీగా అట్లా ఉండను అనమాట. ఖచ్చితంగా ఏదో ఒక పని హెల్ప్ చేస్తూనే ఉంటాను. గిన్నెలు కూడా కడుగుతాను, బట్ మోస్ట్లీ ఇంకా అమ్మే కడుగుతుంది అనమాట. బట్టలు అయితే అసలు టచ్ కూడా చేయను, ఎందుకంటే నాకు అసలు సోప్ వాటర్ సర్ఫ్ వాటర్ పడవు. సో ఇంక అందుకనేసి అమ్మ కూడా ఉతకనివ్వదులేండి ఎప్పుడు కూడా. బట్ ఇంట్లో పని అయితే అట్లా చేస్తానన్నమాట. హాలిడేస్కి వచ్చాం కదా, ప్రశాంతంగా రెస్ట్ తీసుకుందాంలే ఈ పది రోజులు అని నాకు అసలు అనిపించదు అనమాట. అమ్మ వాళ్ళు పొలాలు వెళ్తూ ఉంటారు కదా, ఆ పని ఈ పని అంటే వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అండ్ అందరం ఒక దగ్గర ఉన్నామంటే పని ఎక్కువ ఉంటుంది, మనం కూడా కొంచెం హెల్ప్ చేస్తేనే వాళ్ళకి కొంచెం అంటే అంత స్ట్రెస్గా అయితే ఫీల్ అవ్వరు కదా. సో అట్లాగా ఇంకా ఆ తర్వాత అయితే నీళ్లు కాస్తున్నాను పిల్లల కోసం అనేసి. అన్నయ్య కూడా వచ్చారు, చూసారు కదా వెనక, నైట్ వచ్చాడు అనమాట అన్నయ్య కూడా. ఇంకా హాయ్ చెప్పమంటుంటే చెప్పట్లేదు. సో డైరెక్ట్గా మాట్లాడాలంటే కొంచెం సిగ్గులేండి. సో ఇంకా అందుకని అట్లా చూపించాను అనమాట. సో అది ఇంకా అక్కడి నుంచి ఆఫ్టర్నూన్ ఆ టైంలో అయితే ఇంకా పక్కూరు అయితే వచ్చాము వీడియో అప్లోడ్ చేయడానికి. వీడియో అప్లోడ్తో పాటు ఫ్యాన్సీ షాప్లో ఒక చిన్న పని ఉంది, అంటే కావాల్సినవి తీసుకోవాలి. ఇంకా అందుకనేసి ఇక్కడ ఫ్యాన్సీ షాప్కి కూడా వచ్చేసాను అనమాట. ఇది నేను రెగ్యులర్గా వచ్చే షాపే, అంటే ఎప్పుడన్నా ఊరు వచ్చినప్పుడు ఏమన్నా కావాలనుకోండి మా పక్కూరు ఈ షాప్కే వస్తాను అనమాట. శారీస్ చూస్తున్నాను, శారీ ఏమైనా తీసుకుంటున్నాను అనుకుంటారేమో, శారీ ఏమి తీసుకోవట్లేదు, అమ్మకేవో కావాలంట. సో ఇంకా అందుకోసమే ఇంకా నాకు వీడియో అప్లోడ్ చేసే పని అయితే ఉంది. సో ఇంకా అందుకే నేనైతే ఇక్కడ వచ్చానమాట. సో అది ఇంకా అట్లా చూపిస్తా ఉన్నాను మీకు కూడా. చిన్న షాపే కాకపోతే అన్నీ ఉంటాయండి, బ్యాంగిల్స్ కానీ అలాగే శారీస్, డ్రెస్సెస్, నైటీస్, సో అట్లా ఎవ్రీథింగ్ ఉంటాయన్నమాట, అన్నీ ఉంటాయి. సో అందులోనూ పల్లెటూరు కాబట్టి కొంచెం ప్రైజెస్ కూడా రీజనబుల్గానే అనిపిస్తాయి బయట వాటికి ఇక్కడికి పోల్చుకుంటే. అండ్ క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. నేను ఇంతకుముందు ఇక్కడ టాప్స్ అట్లా కూడా తీసుకున్నాను అనమాట. సో అది సో ఇంకా అక్కడ నాకు కావాల్సినవి అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసినాము.
పండక్కి భోగి పండక్కి మా వారు వచ్చారు ఫ్రెండ్స్. భోగి పండక్కేనా ఇవాళ వెళ్ళిపోతావా?
చట్నీ చూపి ప్లేట్లో చట్నీ.
భోగి పండుగ ఎవడు నాన్ వెజ్ తింటాడా?
నేను గోధుమ వంట సండే.
అదే రేపు భోగి పండుగ, భోగి ముందు ఎవడు నాన్ వెజ్ తినడు. అయినా కూడా నీకోసమని తెప్పిస్తాడు ఆయన. నేను తెప్పలేదు, వాళ్ళే తెచ్చారు. చట్నీ వేసామని ఫీల్ అవుతున్నారు ఫ్రెండ్స్ మా ఆయన. కానీ పండుగ రోజు గ్రాండ్గా పెడతాం, కానీ ఆ రోజు రాడు.
అర్థం అవుతుంది.
అబ్బా పచ్చడి మంట.
పెట్టానా కొంచెం?
పచ్చడి ఉట్టిగారు పెట్టు.
కాలుతలే కాలుతలే తిన.
కాలుతుంది.
వెళ్ళేటప్పుడు బైక్ మీద వెళ్ళారు, వచ్చేటప్పుడు కార్లో వచ్చారు ఏంటా అనుకున్నారా? అనుకున్నారు అనుకోలేదు, కానీ నేనే చెప్తున్నాను. మా వారు వచ్చారనమాట. ఇంకా ఇక తను పక్కూరు కూడా వచ్చారు. మేము వెళ్ళామని తెలిసి ఇంకా డైరెక్ట్గా ఇక అట్టే వచ్చేసారనమాట. ఇక తనే కార్లో అయితే తీసుకొచ్చారు. ఇంకా రాగానే మార్నింగ్ గారెలు చేసాం కదా, అంటే వస్తున్నానని చెప్పారులేండి మార్నింగ్, కొంచెం బ్యాటర్ అయితే ఉంచి ఇంకా గారెలు అయితే వేసిచ్చాను అనమాట. ఇంకా పిల్లల కోసము పండక్కి బట్టలు కూడా తీసుకొచ్చారు. ఇంకా బట్టలు అయితే చూస్తూ ఉన్నాను ఎట్లాంటివి తెచ్చారా ఏంటా అనేసి. నార్మల్ వేలండి, ఇంకేమన్నా కొంచెం ట్రెడిషనల్గా తీసుకుందామంటే అంటే కొంచెం షర షరారా ఏంటి ఇవి లాల్చి పైజమా ఇట్లు ఉంటాయి కదా, సో అట్లాంటివి ఏమన్నా తీసుకుందామంటే వీళ్ళు వేసుకోరండి. మా పెద్దోడు వేసుకుంటాడు కానీ బట్ చిన్నోడు గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది అనేసి గోల్ చేస్తూ ఉంటాడు. అందుకే ఇవి అయితే ఇంకెప్పుడైనా వేసుకోవచ్చు కదా అనేసి సింపుల్గా అట్లా ప్యాంట్ షర్ట్ తీసుకొచ్చారు. పిల్లలకి కంఫర్ట్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. సో ఇక అదే ఆలోచిస్తాం మేము. ఇక అట్లాగా అవి తీసుకొచ్చారనమాట. ఇంకా అవైతే చూస్తూ ఉన్నాను. అండ్ ఇంకా నైట్ డిన్నర్లో కనేసి ఇంక ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. అంటే ఇంకా మార్నింగ్ అయితే ఏమీ తెచ్చుకోలేదన్నమాట. ఇంకా కానీ ఇప్పుడు మా వారు వచ్చారనేసి ఇంకా తీసుకొచ్చారు. అంటే తను ఇక మళ్ళీ రేపు వెళ్ళిపోతాను అంటున్నారు, పండక్కి ఉండను అంటున్నారు. ఇంకా అందుకనేసి అంటే పని ఉందంటలేండి, పర్సనల్ పనులు ఉన్నాయిలేండి. ఇంకా అందుకనేసి కుదరదులే రేపు వెళ్తాను అనేసి అన్నారు. ఇంకా అందుకని అట్లా కొంచెం చికెన్ అయితే తీసుకొచ్చారన్నమాట. అంటే ఇంకా మేమైతే మార్నింగ్ ఏమీ తెచ్చుకోలేదు, ఎందుకంటే కనుమ వస్తుంది అండ్ భోగి కదా రేపు ఎందుకులే అన్నట్లు తెచ్చుకోలేదు. బట్ తను ఇంకా ఫెస్టివల్కి రానంటున్నారులే అనేసి, అంటే ఉండనంటున్నారులే అనేసి ఇంకా అట్లా తీసుకొచ్చారనమాట. ఇందాక కూడా గారెలు తినేటప్పుడు చట్నీ వేసామని చూపిస్తున్నారు కదా, ఎందుకంటే ఎక్కువ గారెలు అంటే చికెన్తోనే తింటాం మేము, అందుకే చట్నీ వేశారు అల్లుడికి అన్నట్లు చూపిస్తున్నారు. బట్ ఇప్పుడు మాత్రం ఇంకా మా వారు వచ్చారని తీసుకొచ్చారు. అక్కడ కర్రీ చేస్తాను అంటే పక్కన అయితే జున్ను కూడా కాస్తున్నాను అనమాట. ఈ జున్ను మొన్న ఆల్రెడీ మీకు చెప్పాను కదా. సో ఫస్ట్ మిల్క్ ఇవి, ఈ మిల్క్ కొంచెం యాడ్ చేసి నార్మల్ మిల్క్ చాలా యాడ్ చేస్తే ఇట్లా బాగా విరుగుతుంది. యాక్చువల్గా గడ్డ జున్ను వస్తుంది. బట్ అన్నయ్య నేను రోజు కొంచెం కొంచెం తింటాను, ఒకేసారి గడ్డ జున్ను చేస్తాయి ఒకేసారి అయిపోతాయి అని చెప్పేసేసి రోజు కొంచెం కొంచెం అయితే కాయమన్నాడు. వాడికైతే అసలు చాలా ఇష్టము, వారికి అలాగే మా అన్నయ్యకి ఇద్దరికి కూడా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకే అట్లా జున్ను అయితే కాచాను, ఇంకా బౌల్లో వేసేసి ఇచ్చాను. అండ్ ఇక్కడ నా చికెన్ కర్రీ కూడా రెడీ అనమాట. సో ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.